యూడీడీ డాన్సర్స్ యూనియన్ మెంబర్స్ మేమందరం కూడా మేమందరం కూడా కళనే నమ్ముకొని రాజమండ్రిలో బ్రతుకుతున్నాం. ఎటువంటి ఈవెంట్స్ లేక, షోస్ లేక మేమందరం కూడా ఈ రోజు మేము రోడ్డు మీదకి వచ్చాం. ప్రతి ఒక్కరు కూడా ఈవెంట్స్ నమ్ముకొని వాటితోనే పోషణ అంతా కూడా మేము రన్ చేసుకుంటూ ఉన్నాం. కానీ ప్రజెంట్ మా జీవితాలు అసలు బాగాలేదు. మాకు ఇన్స్టిట్యూట్ రన్స్ కట్టడానికి కానీ, స్కూల్స్ మెయింటైన్ చేయడానికి కానీ ఎటువంటి అవకాశం కూడా మాకు లేకుండా ఉంది. మరి మూడు నెలల నుంచి మేము అందరం కూడా ఇళ్లకే పరిమితమై ఉన్నాం. మరి ఇరవై ఏళ్ళ నుంచి మేము అందరం కూడా డాన్స్ అంటే కళనే నమ్ముకొని మేము పోషణ సాగిస్తూ ఉన్నాం. మరి చాలా మంది అంటే ఇంచుమించుగా రాజమండ్రి చుట్టుపక్కల నూట యాభై మంది డాన్సర్స్ అయితే ఈ రోజున అందరూ కూడా రోడ్ల మీద రావాల్సిన పరిస్థితి అనమాట. చాలా మంది ఆకలి దప్పితాలతో ఈ రోజు మేము అందరూ బాధపడుతున్నాం. రాజమండ్రి అనగానే కళలకి శ్రీకారం. అటువంటి రాజమండ్రిలో కళాకారులు ఆదుకోవడానికి ఎవరూ కూడా ముందుకు రావట్లేదు. ఎందుకు ఇంత చిన్న చూపు అర్థం కావట్లేదు. రాజమండ్రి నుంచి చాలా మంది కళాకారులు కళని నమ్ముకొని హైదరాబాద్ అని పెద్ద పెద్ద సిటీల్లోకి వెళ్లి సినీ ఇండస్ట్రీ మొత్తం ఏలుతున్నారు. వాళ్ళ దృష్టిలోకి కళాకారులను కాపాడాలని చెప్పేసి ఒక చిన్న మెసేజ్ ఫార్వర్డ్ చేయడానికి ఈ రోజు మేము అందరం కూడా రోడ్ల మీద రావడం జరిగింది. పబ్లిక్ లో కూడా చాలా మంది కళాకారులు ఉంటారు. మమ్మల్ని ఆదుకోవడానికి మీరు అందరూ కూడా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దయచేసి కళాకారులను కాపాడండి. ఎందుకంటే వచ్చే తరాలకు కూడా కళాకారులు కావాలి. మేము కనుక మా ప్రశ్న అంటే మీ మనుగడలో లేకపోతే ఎటువంటి కళలు కూడా ఎటువంటిది కూడా మనం శ్రీకారం చుట్టలేం. కాబట్టి దయచేసి మా కళాకారులను మీరు కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మధు, నేను యాంకర్ కమ్ డాన్సర్ అండి. చాలా మంది ఆర్థిక ఇబ్బంది వల్ల చాలా మంది ఇంటి రెంట్లు కట్టలేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారండి. మేమే కాదండి, మా మీద ఆధారపడే కుటుంబాలు కూడా ఉన్నాయండి. మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, డాన్సర్స్ కానీ, డాన్స్ మాస్టర్స్ కానీ, ప్రతి ఒక్క కుటుంబ మెంబర్స్ కూడా ఉన్నారండి. ఒక్క తూర్పు గోదావరి కాదండి, మొత్తం విశాఖ జిల్లా కానీ, మళ్ళీ వెస్ట్ గోదావరి కానీ, వైజాగ్ కానీ, మొత్తం అంతా కృష్ణా డిస్టిక్ కానీ అందరూ ఇబ్బంది పడతారు. ఒక్క డిస్టిక్లో ఇంతమంది ఉంటే అలాంటిది మిగతా మిగతా రాష్ట్రాల నుంచి ఎంతమంది డాన్సర్లు ఉన్నారండి. చాలా మంది అంటే చాలా మంది ఇబ్బంది పడుతూనే ఉన్నారండి. దయచేసి మమ్మల్ని మా బాధలు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే చాలా మంది మేము ఏ రోజు కేవలం డబ్బులు ఆ రోజు మా మెయింటెనెన్స్కే ఇంటి రెంట్కి బియ్యంకి అన్నిటి దానికి సరిపోతుంది. మిగతా ఫ్యూచర్ గురించి ఎవరు ఆలోచించలేదండి. కొంతమంది డాన్సులు, కొంతమంది ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది లేని వాళ్ళు ఉన్నారు. మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ చాలా మంది ఇబ్బంది పడుతూనే ఉన్నారండి. దయచేసి ఇక్కడ వచ్చినందుకు మీడియా వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ధన్యవాదాలు.